యూనివర్స్, విశ్వం అంటే ఏంటి? ఈ విశ్వం ఎప్పుడు పుట్టింది? దీని వయసు ఎంత? ఇక ఈ విశ్వానికి ఏమైనా రూపురేఖలు ఏమైనా ఉన్నాయా? ఇలాంటి ప్రశ్నల కోసం మన శాస్త్రవేత్తలు ఎప్పుడూ అన్వేషిస్తూనే ఉన్నారు.
Anantha Viswam.
1920 సంవత్సరం ముందు దాకా ఈ విశ్వం అంటే మన పాలపుంత మిల్కీవే ఒక్కటే అని మానవాళి భావించింది. కానీ 1925న అమెరికాకు చెందిన ఆస్ట్రానమర్ ఎడ్విన్ పావెల్ హబుల్ ఈ విశ్వంలో చాలా గ్యాలక్సీలు ఉన్నాయని కనుగొన్నారు. ఈ విషయాన్నే 1990లో లాంచ్ చేసిన హబుల్ స్పేస్ టెలిస్కోప్ నిరూపించింది. అనేక గ్యాలక్సీలు, గ్యాలక్సీ క్లస్టర్ల ఇమేజెస్ని హబుల్ స్పేస్ టెలిస్కోప్ ద్వారా మానవాళి గుర్తించగలిగింది. రోమన్ క్యాథలిక్ ప్రీస్ట్ మరియు ఫిజిస్ట్ అయిన జార్జెస్ లమేత్రా 1927లో బిగ్ బ్యాంగ్ థియరీని ఆవిష్కరించాడు. కానీ ఇప్పుడు దాదాపు 100 సంవత్సరాల తర్వాత జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ ద్వారా ఈ విశ్వం పుట్టుక బిగ్ బ్యాంగ్ థియరీ చెప్పినట్టు అవ్వలేదన్న ఆనవాళ్లు తెలుస్తున్నాయి. అది ఎలా అంటే, జేమ్స్ వెబ్ టెలిస్కోప్ 6 గ్యాలక్సీలని గుర్తించింది. ఈ గ్యాలక్సీలు చాలా పురాతనమైనవి. దాదాపు 13.2 బిలియన్ లైట్ ఇయర్స్ దూరంలో ఉన్నాయి. ఇవి మన మిల్కీవే గ్యాలక్సీ కంటే చాలా రెట్లు పెద్దవి కూడా. మరి ఈ 6 గ్యాలక్సీల ఉనికి బిగ్ బ్యాంగ్ థియరీ తప్పు అని ఎలా చెప్పాయి? బిగ్ బ్యాంగ్ థియరీ ప్రకారం ఈ యూనివర్స్ 13.7 బిలియన్ సంవత్సరాల క్రితం ఒక చిన్న విస్ఫోటనం ద్వారా పుట్టింది. విస్ఫోటనం తర్వాత అంచెలంచెలుగా ఎక్స్పాండ్ అవుతూ వాటిలో నక్షత్ర సమూహాలు, ప్లానెట్స్ నెమ్మది నెమ్మదిగా పుట్టుకొస్తూ 13.7 బిలియన్ సంవత్సరాల తర్వాత ప్రస్తుతం మనం ఉన్న ఈ యూనివర్స్గా ఆవిర్భవించింది. బిగ్ బ్యాంగ్ థియరీలో విస్ఫోటనం సంభవించిన హాఫ్ బిలియన్ సంవత్సరాలని కనుక మనం గమనిస్తే ఆ సమయంలో అతి చిన్న గ్యాలక్సీలు ఉండాలి. కానీ జేమ్స్ వెబ్ టెలిస్కోప్ 13.2 బిలియన్ సంవత్సరాల క్రితం అబ్జర్వ్ చేసిన ఈ 6 గ్యాలక్సీలు ఈ సమయానికి సంబంధించినవే. ఇవి బిగ్ బ్యాంగ్ థియరీ చెప్పినట్టు చిన్నవి కాకుండా అతి పెద్దగా ఉన్నాయి. వీటి రూపురేఖలు కూడా మన మిల్కీ వే లాగానే స్థిరత్వంగా ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే బిగ్ బ్యాంగ్ థియరీ ఒకవేళ నిజమైతే ఈ 6 గ్యాలక్సీలు అసలు ఉండి ఉండకూడదు. ఈ 6 గ్యాలక్సీలు ఉన్నాయి కాబట్టి దాదాపు 13.7 బిలియన్ సంవత్సరాల క్రితం బిగ్ బ్యాంగ్ అనే విస్ఫోటనం ద్వారా ఈ విశ్వం పుట్టలేదు అని అనుకోవచ్చు. జేమ్స్ వెబ్ టెలిస్కోప్ అందించిన ఈ 6 గెలాక్సీల సమాచారాన్ని శాస్త్రవేత్తలు ఇంకా అధ్యయనం చేస్తున్నారు. కంప్లీట్గా బిగ్ బ్యాంగ్ థియరీని కొట్టిపారేయలేదు. కానీ ఈ 6 గెలాక్సీల ఉనికి ఈ విశ్వం పుట్టుక మీద అనేక ప్రశ్నలు లేవదీస్తున్నాయి.
ఈ విశ్వంలో ప్లానెట్స్, నక్షత్రాలు, గ్యాలక్సీలు అన్నీ కలిపి దాదాపు 5% మాత్రమే అని శాస్త్రవేత్తల అంచనా. మిగిలిన 95% మనకు కనిపించని ఎంటీ స్పేస్. దీన్నే ఒక విధంగా డార్క్ మ్యాటర్, డార్క్ ఎనర్జీ అని కూడా అనుకోవచ్చు. మనిషి కంటికి కనపడే ప్రతిదీ విజిబుల్ లైట్ అని అంటాం. ఈ విజిబుల్ లైట్కి హై ఫ్రీక్వెన్సీస్లో ultraviolet rays, X rays, gamma rays ఉంటాయి. వీటిని మన కన్ను చూడలేదు. అలాగే విజిబుల్ లైట్కి దిగువ భాగాన లో ఫ్రీక్వెన్సీస్లో ఇన్ఫ్రారెడ్, మైక్రోవేవ్, రేడియో వేవ్స్ ఉంటాయి. వీటిని కూడా మన కన్ను చూడలేదు. కానీ వీటి ఉనికిని శాస్త్రవేత్తలు ఆల్రెడీ నిర్ధారించారు. దీనికి చిన్న ఉదాహరణ మన ఇంట్లో ఉన్న టీవీ రిమోట్ నుంచి తెలుసుకోవచ్చు. టీవీ రిమోట్కి ఇక్కడ చిన్న బల్బు లాగా ఉంటుంది. రిమోట్లో ఏ బటన్ నొక్కినా ఈ బల్బు వెలగనట్టే ఉంటుంది. కానీ ఈ బల్బుని ఒక కెమెరా నుంచి చూస్తూ రిమోట్లో ఏ బటన్ నొక్కినా ఈ బల్బు వెలిగి ఆరిపోయినట్టు ఆనవాళ్ళు మనకి కనిపిస్తాయి. ఇవే ఇన్ఫ్రారెడ్ రేస్. మన కన్ను ఇన్ఫ్రారెడ్ రేస్ని గుర్తించదు, కానీ కెమెరా ఇన్ఫ్రారెడ్ రేస్ని గుర్తిస్తుంది. ఆ గుర్తించిన ఇన్ఫ్రారెడ్ రేస్నే మనం కెమెరా ద్వారా చూడగలుగుతున్నాం. ఇలా మన కన్ను విజిబుల్ లైట్ని ఒకటే చూడగలుగుద్ది, కానీ మనిషి తయారు చేసిన యంత్రాలు మిగతా రేస్ని కూడా గుర్తించగలవు. ఈ విశ్వంలో మనిషి తయారు చేసిన యంత్రాలకు కూడా అంతు చిక్కని ఫ్రీక్వెన్సీలు ఉన్నాయి. వాటిలో ఉదాహరణ గ్రావిటేషనల్ వేవ్స్ నుంచి వచ్చే ఫ్రీక్వెన్సీలు. ఈ విశ్వంలో గ్రావిటేషనల్ వేవ్స్ అనేవి ఉంటాయని మొట్టమొదటిసారి 1893లో ఆలివర్ హెవిసైడ్ అనే శాస్త్రవేత్త చెప్పారు. ఆ తర్వాత 1916లో ఆల్బర్ట్ ఐన్స్టీన్ తను ప్రచురించిన జనరల్ థియరీ ఆఫ్ రిలేటివిటీలో గ్రావిటేషనల్ వేవ్స్ అనేవి ఉన్నాయని, అవి రెండు బైనరీ స్టార్స్ లేక బ్లాక్ హోల్స్ సృష్టించిన అలజడుల తరంగాలు అని, రిపుల్స్ అని చెప్పారు. ఈ గ్రావిటేషనల్ వేవ్ రిపుల్స్ విశ్వంలో ఒక చోట నుంచి ఇంకో చోటికి స్పేస్ టైం ఆధారంగా ట్రావెల్ చేస్తాయి అని కూడా చెప్పారు. ఆనాటి థియరీని 2015లో అమెరికాలోని లూసియానా మరియు వాషింగ్టన్లో ఉన్న లిగో గ్రావిటేషనల్ వేవ్ డిటెక్టర్స్ మొట్టమొదటిసారి డైరెక్ట్గా ఈ గ్రావిటేషనల్ వేవ్స్ని అబ్జర్వ్ చేశాయి. ఈ వేవ్స్ రెండు బ్లాక్ హోల్స్ ఢీకొనడం ద్వారా జనరేట్ అయిన గ్రావిటేషనల్ వేవ్స్ అని నిర్ధారించారు. అసలు మనం ఈ గ్రావిటేషనల్ వేవ్ గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం? నీళ్లలోకి ఒక రాయి వేస్తే వాటి తరంగాలని మనం చూడగలుగుతాం. ఆ రాయి నీళ్లలో ఒక అలజడిని సృష్టించింది. ఆ అలజడి నీళ్ల ఆధారంగా తరంగాల రూపంలో ఒక మూల నుంచి ఇంకో మూలకి ప్రయాణించాయి. మరి గ్రావిటేషనల్ వేవ్స్ కూడా రెండు బ్లాక్ హోల్స్ చేసిన అలజడి ఆధారంగా పుట్టినవి. మరి ఈ వేవ్స్ ఏ మీడియం ఆధారంగా ఒక చోట నుంచి ఇంకో చోటకి ప్రయాణిస్తున్నాయి?
దీన్ని బట్టి మనం ఒక మాట చెప్పుకోవచ్చు, మనకి కనపడని ఈ విశ్వం ఒక మీడియం లాంటిది, అది మనకి అంతు చిక్కనిది. వీటి మీద భవిష్యత్తులో జరిగే రీసెర్చ్ల ఆధారంగా దాని ఉనికిని మనం తెలుసుకోగలుగుతాం.